హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం టెర్రస్ మా టెర్రస్ పైన ఉన్న కొత్తిమీరని హార్వెస్ట్ చేసుకోవటానికి పైకి వచ్చానండి. రెండు కుండీల్లో ధనియాల గింజలు వేశాను. ఇంత బాగా వచ్చేసిందండి కొత్తిమీర. కొత్తిమీరని హార్వెస్ట్ చేసుకుని కొత్తిమీర పచ్చడి చేసుకుంటానండి. టెర్రస్ garden వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రెండు కుండీల్లో మనం కొత్తిమీర గింజలు వేసుకుంటే మనకి కావలసినంత కొత్తిమీర ఎప్పుడు కావాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇలా కుండీల్లో కొత్తిమీర మీరు కూడా పెంచుకోండి. కొత్తిమీర పచ్చడికి కావలసిన పదార్థాలు: కొత్తిమీర, పది ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు, మెంతులు, మినపప్పు, ధనియాలు, పచ్చిశనగపప్పు, పసుపు, పోపు దినుసులు, మంచి నూనె. కొత్తిమీర వల్ల ఉపయోగాలు: కొత్తిమీరలో vitamin A, vitamin C, vitamin E, vitamin K ఉంటాయండి. హార్ట్ అటాకు, పక్షవాతం రాకుండా నివారిస్తుందండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పది ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుందామండి. వేగిపోయినాయండి, మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. అదే పాన్లో రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకుందామండి. వేగిపోయినాయండి, మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. అదే పాన్లో కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేగుతూ ఉండగానే స్పూన్ గల్లుప్పు వేసుకుందాం. వేగిపోయిందండి, మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. కొద్దిగా చింతపండు కూడా వేసుకుందామండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుందామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పచ్చడికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని మూడు కాడగరిటెలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేగించుకుందామండి. మూడు ఎండుమిరపకాయలు వేసుకుని రెండు స్పూన్లు పోపు దినుసులు బాగా వేయించుకుందామండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకుందామండి. గ్రైండ్ చేసుకున్న పచ్చడి దీనిలో వేసుకుందామండి. అంతేనండి, కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుందామండి. కొత్తిమీర రక్తపోటును తగ్గిస్తుందండి, జీర్ణశక్తిని పెంచుద్దండి.